అండ్ డ్యాన్స్ అనగానే వెనకాల లేయర్లోకి వెళ్ళిపోయినటువంటి సాయి కుమార్ సార్ నిజంగా కె ర్యాంప్ సినిమాలో ఫన్ తో పాటు ఒక వాల్యూని కూడా యాడ్ చేసినటువంటి మీ క్యారెక్టర్ మాకు చాలా అద్భుతంగా నచ్చింది సో ప్లీజ్ సార్ శుభ మధ్యాహ్నం పీ ఫర్ పొలైట్నెస్ ఓ ఫర్ ఒబీడియన్స్ ఎల్ ఫర్ లాయల్టీ ఐ ఫర్ ఇంటిగ్రిటీ సి ఫర్ కరేజ్ ఈ ఫర్ ఎఫిషియన్సీ దట్ ఈస్ పోలీస్ శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈరోజు సో ఆ నాలుగో సింహాలకి సెల్యూట్ చేస్తూ పాదాభివందనం చేస్తూ ఈరోజు కే ర్యాంప్ని బ్లాక్ బస్టర్ చేసిన ప్రేక్షక దేవుళ్ళకి మీడియా మిత్రులకి మీ అందరికీ వందనం అభివందనం నిజంగా చాలా ఆనందంగా ఉంది షూటింగ్ చేశాం కానీ ప్రతి సినిమా భయంగానే ఉంటుంది నాకు గుర్తుండి చేతన్ భరద్వాజ్ తను రీ రికార్డింగ్ చేస్తూ ఉంటే నేను ఫస్ట్ మెసేజ్ పెట్టాను దానికి కారణం ఏంటంటే నేను కిరణ్ ఎస్ఆర్ కళ్యాణ్ వాటి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ కాంబినేషన్ సినిమా ఈ నాని సతీష్ కృష్ణార్జున్ లాగా వాళ్ళ మైండ్లో కిరణ్కి వీళ్ళ ముగ్గురు నిజంగానే ఒక అండర్స్టాండింగ్తో వాళ్ళకి ఏం కావాలో చేసేవారు మా చేత చేయించుకునేవారు బట్ స్టిల్ వెరీ కూల్ చాలా సైలెంట్ కిల్లర్స్ ముగ్గురు సో ఈ ప్రాసెస్లో ఈ సినిమాలో క్యారెక్టర్ తక్కువ కానీ వెయిటేజ్ ఎక్కువ ఈవెన్ ఆ ఎండ్ సీ నువ్వు క్లైమాక్స్లో నువ్వు కార్లో నుంచి మాట్లాడుతున్నప్పుడు కూడా నేను నాని అడిగాను నాని కిరణ్ చేశాడా అని ఎందుకంటే నీ చూద్దామని నా ఫీల్ నీ చూసి నాది చేద్దామని కానీ నువ్వు చేయలేదన్నారు ఇంకా సార్ నువ్వు తప్పకుండా ఇలాగే చేస్తావు ఎంతైనా అబ్బాయి కదా అనుకొని ఏదో చేసాం అది ఈరోజు భగవంతుడు దేవుళ్ళ కనెక్ట్ అయ్యింది సో ఐఎమ్ సో హ్యాపీ సో హ్యాపీ ఫర్ యూ గాడ్ బ్లెస్ యూ ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ మండపం అసలు ఆ క్యారెక్టర్ నా కొత్త ఆ కొత్త క్యారెక్టర్ చేస్తున్నప్పుడు తను కొన్ని అడుగుతూ ఉంటే ఏమో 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 అని ఫస్ట్ డే మార్నింగ్ షూటింగ్ అప్పుడు భయం ఉండింది కానీ ఈవినింగ్కి నేను కూడా ఓకే ఇంకా కిరణ్ ని మా శ్రీధర్ ఇక్కడే ఉన్నాడు శ్రీధర్ని నమ్మి ఇంకా నేను చేసాను ఈ సినిమాకి వచ్చేటప్పటికీ మొత్తం నా బామ్మరిది చెప్పాను నా బామ్మది నిజంగానే ఈరోజు సినిమాని సూపర్ హిట్ చేయడానికి తను కూడా ఎందుకంటే నాకు ఈరోజు పొద్దుటే ఎవరో ఫోన్లో మెసేజ్ పెట్టారు సార్ నరేష్ గారు మీ గురించి చెప్పడం మొదలెట్టగానే మొత్తం అసలు అసలు మొత్తం మారిపోయింది సార్ సినిమా అసలు మాకే తెలియని ఒక ఎమోషన్ వచ్చింది సార్ అని సో సో హ్యాపీ ఎందుకంటే కిరణ్ నాకు నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను నేను బెంగళూరులో ఉండి నిన్నే దీపావళి కోసం ఇంటికి రావడం ఆ రోజు నేను తనతో మెసేజ్లోనూ ఫోన్లో చెప్పాను తప్పకుండా సక్సెస్ మీట్లో కలుస్తాను అని సో దాన్ని ఈరోజు నిజం చేసిన మీ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సచ్ఎ వండర్ఫుల్ టీం సో నాని కానీ సతీష్ కానీ చేతన్ కానీ చోటా కానీ అందరూ మా రవి రైటర్ ఆయన కూడా నేను మెసేజ్ పెడుతున్నప్పుడు ఆ డైలాగ్ చిన్నదే కానీ భలే కనెక్ట్ అయింది వాళ్ళ అమ్మే బతుకుంటే అని సో సెంటిమెంట్గా నాకు మంచి ఆవిడతో చాలా సూపర్ ఇట్లు చేశాను సౌందర్య గారి ఫోటో పెట్టి మేము నిజంగా వి మిస్ సౌందర్య ఆల్సో సో ఆవిడ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఈ సినిమాకి అలాగే యుక్తి షీ లుక్స్ లవ్లీ లవ్లీ వెరీ గుడ్ గాడ్ బ్లెస్ యూ మా అలాగే సో అనన్య ఇప్పుడే చెప్తున్నాడు డాక్టర్ అని మీ కజిన్ అవుతారు కదా బ్రదర్ అవుతారు ఆయన కూడా వైజాగ్ నుంచి మెసేజ్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ దిస్ ఫిలిం ఇస్ డాక్టర్స్ కానీ పోలీస్ వాళ్ళు కానీ నార్మల్ పీపుల్ కానీ ఇండస్ట్రీ నుంచి కానీ గెటింగ్ వెరీ గుడ్ మెసేజెస్ అనమాట సో అందరికీ రీచ్ అయింది ముఖ్యంగా నేను టెన్షన్ అయిపోతున్నా మార్నింగ్ ఆ రోజు రిలీజ్ అవుతుందని తెలిసింది ఆల్ ద బెస్ట్ పెట్టాను టీం అందరికీ సో నైట్ ఆది అమెరికా వెళ్ళాడు అమెరికా వెళ్ళి ఆది ఇప్పుడే చూపించాము వాళ్ళకి అక్కడి నుంచి మెసేజ్ పెట్టాడు నాన్న నైట్ షో నుంచి బాగా పికప్ అయింది మీరే గెలిచారు నాన్న కిరణ్ యాజ్ వన్ అగెయిన్ అని సో నాకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే ఈ సంథింగ్ లైక్ నరేష్ కానీ నేను కానీ ఆలీ కానీ మేమందరం యాభై సంవత్సరాలుగా ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం వాళ్ళ పేరెంట్స్ కానీ మా పేరెంట్స్ కానీ ఆలీ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరినీ అక్కడి నుంచి మొదలైన ఈ జర్నీలో ఎన్నో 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 అన్నీ చూసాం బట్ స్టిల్ ఆ ఎవ్రీ ఫ్రైడే ఈజ్ అగెయిన్ ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుందని మా అదృష్టం ఇంకా యాభై అయినా కూడా వీళ్ళందరూ మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఇంకా మా మా చేత మంచి వేషాలు వేయిస్తూ ఇట్ ఇస్ సమ్థింగ్ లైక్ ఎ సెలబ్రేషన్ టైం ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దిస్ సో మొత్తం టీమ్కి ముఖ్యంగా కిరణ్కి సో థ్యాంక్ యూ అండ్ మళ్ళీ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా థ్యాంక్స్ చెప్తూ వాళ్ళ అమ్మే బతుకుంటే వాళ్ళ అమ్మే బతుకుంటున్న నాకు కిరణ్ అన్నే బతుకుంటే ఎంతో ఆనందపడేవాడయ్యా ఆల్ ది సక్సెస్ ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో హీ వర్ సో క్లోజ్ టు అస్ సో క్లోజ్ టు అస్ నాతో ఎన్నోసార్లు తన మనసు చెప్పి సార్ అవుతుంది సార్ ఆడుతుందా సార్ ఆడుతుందా సార్ తప్పకుండా ఆడుతుందమ్మా తప్పకుండా పెద్ద హిట్ అవుతుందమ్మా అనేవాడిని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ అమ్మా నాన్న గారిని కలిసినప్పుడు కానీ ప్రతి ఒక్కరికి ఆ భయం ఉంటుంది ఈరోజుకి ఆ భయం మా అందరికీ ఉంది అది భయం అనండి భక్తి అనండి వాట్ ఎవర్ యూస్ సే బట్ స్టిల్ తప్పకుండా అన్నయ్య బ్లెస్సింగ్స్ ఉన్నాయా నీకు హీ ఈస్ బ్లెస్సింగ్ యూ సో ద కెరియర్ స్టార్టెడ్ కా కే ర్యామ్ నెక్స్ట్ దీవళికి మళ్ళీ కా ఏ కేతోనే మొదలెట్టు మళ్ళీ కానీ నరేష్ ఉండాలి నేను ఉండాలి ఆలీ ఉండాలి మీ అందరం ఉండాలి గాడ్ బ్లెస్ యూ నాన్న గాడ్ బ్లెస్ యూ సో మళ్ళీ వన్స్ అగైన్ మీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్